హలో ఫ్రెండ్స్, మన తెలుగువారు చాలా ఇష్టంగా తినే పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని దానిలో వాటర్ పోసుకొని 3 to 4 hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పును పొట్టంతా పోయే వరకు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన పప్పును ముందుగా మిక్సీ జార్లో వేసి తర్వాత గ్రైండర్లో వేసుకుంటే పిండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు బూరెలకు కావలసినట్టుగా తగినన్ని వాటర్ పోసుకుని పిండి కొంచెం గట్టిగా ఉండేలాగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని పక్కన పెట్టుకుని ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసెస్ రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని కొంచెం ఉప్పు, వాటర్ పోసి ముద్దలా అయ్యేలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న పిండిని మనం రుబ్బుకుని పక్కన పెట్టుకున్న మినప్పిండిలో వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న పిండిలో బియ్యం పిండి సరిపోయిందో లేదో చూసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో మనం కలుపుకున్న పిండి వేసి చూస్తే అది పిండి పైకి తేలిందంటే బూరి బాగా వస్తుంది. అదే మనం వేసిన పిండి కిందకు మునిగిపోయిందంటే అందులో ఇంకా బియ్యం పిండి పడుతుంది. అప్పుడు మనం అలా చూసుకుని సరిపోకపోతే మళ్ళీ పిండి కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే బూరెలు చాలా టేస్టీగా వస్తాయి. ఈ పూర్ణం వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే చూడొచ్చు. ఇలా కలుపుకున్న పిండిని బూరెలు వేసుకుంటే అవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పిండిని ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇలా వాటర్లో వేసుకుని చూస్తే పిండి పైకి తేలింది కదా ఫ్రెండ్స్, అంటే మనం వేసిన పిండి సరిపోయింది. ఇప్పుడు బూరెలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పిండిలో please subscribe to my channel Tanaki Thunders. Thank you for watching friends.